నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కువైట్లో ప్రవాసుల సంఖ్య పెరుగుతూ ఉన్నా కానీ ఇంకా మనం చూసుకుంటే కొన్ని అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఈ సంవత్సరం మొదటి అర్ధ భాగాన్ని కవర్ చేస్తూ Public Authority for Civil Information తాజా భవనాలకు సంబంధించిన గణాంకాలను విడుదల చేసింది. క్యాపిటల్ గవర్నరేట్లో ప్యాలెస్ల సంఖ్యలో మనం చూసుకుంటే కువైట్ సిటీ మొదటి స్థానంలో ఉందన్నమాట. కువైట్ మొత్తం ప్యాలెస్లలో 40% ప్యాలెస్లు కువైట్ సిటీలోనే ఉన్నాయని చెప్పేసి, అహ్మదీ గవర్నరేట్లలో విల్లాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, అలాగే హవల్లీ గవర్నరేట్లో నివాస భవనాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, జహరాలో మనం చూసుకుంటే అత్యధికంగా 10,447 ఇళ్లతో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. అలాగే వాణిజ్య భవనాల విషయానికి వస్తే కువైట్లో 5,033 ఉన్నాయని చెప్పేసి, వాటిలో కువైట్ సిటీలోనే 2019 ఉంటే పర్వానియాలో 1267 ఉన్నాయన్నమాట. అలాగే కువైట్లో మొత్తం హౌసింగ్ యూనిట్లు 7,96,620కి చేరుకున్నాయి. వీటిలో 1,76,336 ఇల్లులు ఉన్నాయని చెప్పేసి, అత్యధికంగా అహ్మదీ ప్రాంతంలో 36,068, పర్వానియాలో 32,276, అలాగే జహరాలో 7,502 అపార్ట్మెంట్లు ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లో 1,43,725 రెసిడెన్షియల్ యూనిట్లు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. మొత్తంలో మనం చూసుకుంటే 18.4% అపార్ట్మెంట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఈ సంఖ్య స్వల్పంగా పెరిగిందనమాట. అంటే కువైట్లో అపార్ట్మెంట్లు ఖాళీగా ఉన్నా సరే కానీ ప్రవాసుల దగ్గర నుంచి డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పేసి అడ్డగోలుగా అయితే డబ్బులు దోచేస్తూ ఉన్నారు. ప్రవాసులు రేయింబవలు కష్టపడి సంపాదిస్తూ ఉంటే ఇలా అద్దెల పేరుతో మనం చూసుకుంటే ఎక్కువ మొత్తంలో అయితే వసూలు చేస్తూ ఉన్నారు. ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్లను కూడా ఉపయోగించుకుంటే డిమాండ్ తగ్గి ప్రవాసులకు బాడుగలు ఏవైతే ఉన్నాయో, రెంట్ ఏదైతే ఉందో ఆ రెంట్ తగ్గుతుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కావాలనే ఆ యొక్క అపార్ట్మెంట్లన్నీ ఖాళీగా పెట్టి ప్రవాసులకు డిమాండ్ ఉందని చెప్పి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నట్లు విమర్శలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.